గ్లోబల్ సమ్మిట్ కు హాజరు కావాలని కోరుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ను మంత్రి పొన్నం ప్రభాకర్ కలిశారు. karimnagarలోని మహాశక్తి ఆలయంలో ఆహ్వాన పత్రికను మంత్రి పొన్నం కేంద్ర మంత్రి బండి సంజయ్ కు అందజేశారు. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రైజింగ్ 2040 విజన్ తో భారతదేశంలో తెలంగాణను అగ్రగామిగా నిలుపుతామన్నారు. పెట్టుబడులు, ఇండస్ట్రియల్ గ్రోత్ తెలంగాణ సమ్మిట్ ద్వారా సాధిస్తామని తెలిపారు. తెలంగాణకు కేంద్రం అభివృద్ధి విషయంలో సహకరించాలన్నారు. సాయి ఈశ్వర్ మృతి దురదృష్టకరమని, ఇలాంటి బలిదానాలు ఎవరూ చేసుకోవద్దని సూచించారు. సాయి ఈశ్వర్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు. బలహీన వర్గాల సోషల్ జస్టిస్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఛాంపియన్ అని కొనియాడారు. చలో ఢిల్లీ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం దద్దరిల్లేలా 50% కోటా ఎత్తివేసేలా ఉద్యమించాలన్నారు. ఈ కార్యక్రమంలో బండి సంజయ్తో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్, వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, karimnagar జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు Choppadandi MLA Medipalli Satyam, Manakondur MLA doctor Kavvampalli Satyanarayana, Karimnagar corporation Congress అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్ పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విజన్ రైజింగ్ తెలంగాణ 2047కు సంబంధించి 8వ తేదీ 9వ తేదీ నాడు గ్లోబల్ సమ్మిట్ 2 రోజుల పాటు జరుగుతున్న ఈ సందర్భంగా దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారితో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, కేంద్ర మంత్రుల్ని ఆహ్వానించే భాగంగా ప్రభుత్వం పక్షాన నేను, గౌరవ శాసనసభ్యులు అందరం కలిసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారికి ఈరోజు ప్రభుత్వం పక్షాన ఆహ్వానం చేయడం జరిగింది. ఈరోజు భారతదేశం అభివృద్ధి ముందుకు పోవాలనే తలంపు ఉంటే అందులో తెలంగాణ కూడా ఒక భాగస్వామి. 3 ట్రిలియన్ టార్గెట్ చేసుకొని ముందుకు పోయే సందర్భంలో ఒక భారత్ ఫ్యూచర్ సిటీతో పాటుగా అన్ని రంగాలు ఇంక్లూజివ్ గ్రోత్ ఉండడానికి సంబంధించినటువంటి ప్రణాళికలతోటి ఒక డాక్యుమెంట్ చేసుకొని ముందుకు పోయే సందర్భంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు, కేంద్ర ప్రభుత్వము సహకారం ఉండాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారిని, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారితో సహా కేంద్ర మంత్రులు అందరినీ కలిసి రావడం జరిగింది. సహచర మంత్రులు, చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కలుస్తూ ఉన్నారు. మా ఉద్దేశం తెలంగాణ భవిష్యత్తును అబ్దుల్ కలాం ఆజాద్ గారు చెప్పినట్టు కలలు కనాలి, వాటిని నిజం చేసుకోవడానికి శ్రమ పడాలి. మేము 2047 డాక్యుమెంట్ను వాస్తవికానికి దగ్గరగా శ్రమపడి మనందరం కలిసి ఐక్యంగా తెలంగాణ నినాదం ఏ విధంగానైతే ఉందో ఆ విధంగా చేసుకున్నట్టయితే తప్పకుండా సాధిస్తామనేటువంటి విశ్వాసం కొద్దీ ముఖ్యమంత్రి గారు స్వయంగా పర్యవేక్షణ చేస్తూ గౌరవ మంత్రులందరూ కూడా స్వయంగా భాగస్వామ్యం తీసుకుంటూ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి.